సంగారెడ్డి జిల్లా లగచర్ల పులిచెర్లకుంట పులిచెర్లకుంట తాండాకు చెందినటువంటి జరిపిల హీర్యా నాయక్ కు గుండె నొప్పి రావడంతో సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి ఈసీజీ టుడికో వైద్య పరీక్షల కోసం తీసుకుని వచ్చారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ డిమాండ్ చేశారు.
ఏమైనా అయితే వారికి పండబెట్టి చూసుకొని మీకు గమ్మత్ ఏం చేస్తారు?
మేమందరం చచ్చిపోతామని మేమందరం కూడా చచ్చిపోతాం.
ఆ మేము పుండికూర గునికూర తిని మేము భూమి సభ మా భూమికి అడ్డపోతుంది. ఎవడు మాకు చిన్నప్పుడు వస్తుంది నడిపినావా? మాకు నడిపినావా నువ్వు? ఎంతో కాలక్రమంలో మా పెద్దల నుంచి మా భూమి ఉండేది కొండ కొండ భూమికి నీవు రానికి ఎవడవు నువ్వు? మా భూమికి అడ్డముట్టావా నువ్వు? మేము భూమిలో గిట్ట రాలేము. ఒక ఈచు భూమి అంటే నా పిల్లలకి ఏమైనా అయితే ముందుగల రేవదేవి ఇంటి ముందర తిరుపతి ఇంటి ముందర వండబెడతా.
ఏమన్నా అయితే ఇక లేదు, ఇంటి ముందర వాడు బతకడు ఇక.
ఇడికే ఇడికే పాల బాగాలే కాబట్టి నిరుడు అరవై ఏళ్ళు కొట్టి వాడికి పాల మంచి చేపించిన నా భూమి కాడికి మా భూమి కాడికి ఒక్క ఈచు భూమి అంటే ఇయ్యము.
ఇప్పుడు ఈరోజు ఎందుకు వచ్చారు మీరు?
మంచి మాట రెండు మూడు రోజులకు ఇడిచిపెట్టాలి.
ఎందుకు వచ్చినావు ఈడికి నువ్వు? ఈరోజు ఎందుకు వచ్చినావు ఇడికి?
నా కొడుకు పండినట్టే దవాఖానలో ఉంటే మాట్లాడి వచ్చిన
మాట్లాడుకొచ్చినాం.
హార్ట్ అటాక్ వచ్చింది.
ఎట్లా అవుతుంది స్వామి, ఎట్లా అవుతుంది?
అట్లా వచ్చేవాడికి నెల దినమ్మా తినేటోడు తాగేటోడు చేప కూర రొట్టెలు సాగర్ బుగ్గేటోడు దినము కొడు తాగేటోడికి తెచ్చి వనవాసం చేస్తున్నాడా అపోదు నా కొడుకు.
మీరు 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 చెప్పండి, మీరు చెప్పండి.